Karimnagar, Medak, Nizamabad, Adilabad MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రాబోతున్నాడు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కూడా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇప్పటివరకు?
పట్టభద్రులను పిలిచి పట్టభద్రులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది అని ఒక సందేశాన్ని ఈ సంకల్ప సభ ద్వారా తెలియజేయడానికి, పట్టభద్రులందరూ కూడా పాల్గొనే విధంగా చేయడానికి, పట్టభద్రులతో ముఖ్యమంత్రి గారు ముఖాముఖిగా మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా పట్టభద్రులందరూ కూడా కాంగ్రెస్కు పట్టం కట్టాలి, ఊట్కూరి నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి పట్టం కట్టాలన్న ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఊట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, గ్రాడ్యుయేట్స్ అభ్యర్థులకు మీరిచ్చే హామీలు ఏంటి సార్?
గ్రాడ్యుయేట్ అభ్యర్థులకు మేము ఇంతకుముందే చెప్పినాము, మేము రాకముందే ఎన్నికల వాగ్దానాల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము. 10 నెలల కాలం లోపలనే ఇప్పటికీ 55,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాము. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ఫలితాలను ప్రకటించబోతా ఉన్నాము. తప్పకుండా 2 లక్షల ఉద్యోగాలను ఇస్తాం. అది కాకుండా యంగ్ స్కిల్ ఇండియా పెట్టినాము. నైపుణ్యతను పెంచడానికి, నైపుణ్యత పెంచి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు టాటా వాళ్ళతో మేము కలిసి ఆ ప్రయత్నాన్ని ముందుకు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినాం. ఆ స్కిల్ యూనివర్సిటీలో ట్రైనింగ్ పెట్టిన వాళ్ళందరికీ కూడా టాటా వాళ్ళు డైరెక్ట్గా ఉద్యోగాలు ఇస్తారన్నారు. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా పట్టభద్రులైన వారందరికీ కూడా ఉద్యోగ కల్పన కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. పరిశ్రమలను కూడా తీసుకొచ్చి ఆ రంగంలో కూడా ఉద్యోగాల కల్పన కృషి చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాము. నిన్నగాక మొన్న సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు 14,000 ఉద్యోగాల ప్రకటన చేసినారు. కాబట్టి తప్పకుండా మున్ముందు ఎన్నో కార్యక్రమాలను చేస్తాము. పట్టభద్రులను అన్ని విధాల మేము గత ప్రభుత్వం చేసినట్టు అంటే ఉద్యోగాలు ఎగ్జామ్స్ నిర్వహించక, టీపీపీఎస్సీ ద్వారా ప్రవేశ పరీక్షలు చేయక, లీకులు ఇచ్చి పరీక్షలను రద్దు చేసి నానా విధాలుగా ఏదో కారణం చేత ఎప్పుడు కూడా ఒక ఉద్యోగ ప్రకటన వెలువరించిన తర్వాత సక్రమంగా పరీక్షలు నిర్వహించలేదు. అట్లా కాకుండా గ్రూప్ 1 పెడితే కూడా వీళ్ళు అడ్డుకున్నారు. కానీ అది అన్ని ఆటంకాలను అధిగమించి ఈరోజు గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెట్టి వాటిని రిజల్ట్స్ని మేము పెట్టడానికి ఉన్నాం. ఇది మా యొక్క మా కమిట్మెంట్ టువర్డ్స్ the పట్టభద్రులు. కాబట్టి తప్పకుండా పట్టభద్రులకు ఈ ప్రభుత్వం మాత్రమే న్యాయం చేస్తుందని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి 2వ నంబర్ మీద 1వ నంబర్ వేసి గెలిపించాలని కోరుతా ఉన్నా.
సార్, 6 గ్యారెంటీల అమలుతో మీరు అధికారంలోకి వచ్చారు. కేవలం ఉచిత బస్సు పథకం మాత్రమే ప్రవేశపెట్టారు. పట్టభద్రులకు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చేయదని చెప్పి బీజేపీ విమర్శిస్తుంది. దీనికి మీరు ఇచ్చే కామెంట్స్?
బీజేపీకి విమర్శించే నైతిక హక్కు లేదు. 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, అధికారంలోకి వచ్చి 10-11 ఏళ్ళు అవుతుంది, ఈ రోజు వరకు ఇవ్వలేదు. మరి అదేవిధంగా వాళ్ళు విమర్శించడానికి ఏమీ లేక మరి మేము వాగ్దానం చేసినట్టు 2 లక్షల ఉద్యోగాలకు 10 నెలల లోపల 50,000 ఇచ్చినాం. అంటే ఇంకొక సంవత్సరం 6 నెలల లోపల ఇంకొక 50,000 మేము ప్రకటించినట్లు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి చేసి చూపించినాం, చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. పట్టభద్రుల విషయంలో మాట మార్చేదే లేదు. బీజేపీకి మాకు పొంతన లేదు. బీజేపీ దూకదంపుడు ఉపన్యాసాలకు మోడీ పరిమితమైండు. ఇక్కడ నిందలు వేయడం మట్టుకే, ఏ విధంగా ఆరోపణలు చేయాలని మట్టుకే ఉన్నారు. మరి ఇక్కడున్న అభ్యర్థి ఏదన్నా పరిశ్రమ పెట్టి నలుగురికి ఉద్యోగాలు ఇచ్చినాడా? ఆయన రియల్ ఎస్టేట్ దందా చేసుకున్నాడు. మరి ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలను నెలకొల్పి నారాయణ చైతన్యకు ధీటుగా దీన్ని తీసుకొచ్చి 5,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాడు. మరి ఆయనకు ఈయనకు పోటీ ఎక్కడిది? ఆయనకు పోటీ లేరు, సాటి లేరు. తప్పకుండా కాంగ్రెస్ పట్టభద్రులందరూ కూడా కాంగ్రెస్ వెంట ఉన్నారు.
సార్, బీఆర్ఎస్ కాంగ్రెస్ లోపాయికారం ఒప్పందం కుదుర్చుకునే బీఆర్ఎస్ పోటీ నుంచి నిష్క్రమించిందని చెప్తారు. దీనికి మీరు ఇచ్చే కామెంట్?
బీఆర్ఎస్ లోపాయకారు ఒప్పందం బీజేపీతో ఉన్నది, అది కాంగ్రెస్తో ఎప్పుడు లేదు. కాంగ్రెసే వాళ్ళ మీద పోరాటం చేసి మేము గెలిచినాము. ప్రజలు బండకేసి కొట్టారు వాళ్ళను. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, వాళ్ళు మేము ఇచ్చిన 6 గ్యారంటీల కన్నా రైతు బంధును మేము 17,000 చేస్తున్నారు. మేము 15,000 అంటే నమ్మిండ్రా ప్రజలు? నమ్మలే. మళ్ళీ నిరుద్యోగులకు ఏదో చేస్తాం, ఇప్పుడు నువ్వు 1,00,000 ఉద్యోగాలు ఇమ్మీడియట్గా రాగానే చేస్తామన్నారు, నమ్మలే ప్రజలు. నిరుద్యోగులు నమ్మలే, రైతులు నమ్మలే, అదేవిధంగా మహిళలు నమ్మలే. మేము చెప్పినటువంటి మాటను నమ్మినారు కాబట్టి మాకు ఓటేసి గెలిపించినారు. ఆ ఎన్నికల లోపల క్లియర్ అయిపోయింది, టీఆర్ఎస్ ఎప్పుడు కూడా, బీఆర్ఎస్ ఎప్పుడు కాంగ్రెస్తో ఉండదు, ఎప్పుడు అది బీజేపీతో ఉండే పార్టీ, బీజేపీ తొత్తుగా వ్యవహరించే పార్టీ. కాబట్టి ఆయన ఈడీకి సిబిఐకి భయపడి ఈరోజు కూడా బీజేపీతోనే వాళ్ళు ఉన్నారు.
సరే, ఈ భారీ బహిరంగ సభకు ఎంతమంది గ్రాడ్యుయేట్స్ వచ్చే ఛాన్స్ ఉంది?
దాదాపుగా మన దగ్గర ఉన్న ఓట్లే తక్కువ, దాదాపుగా ఒక 20,000 మంది అనుకుంటున్నాం. మ్యాక్సిమం అనుకుంటే ఒక 30,000 రావచ్చు.
Thank you sir. So చూసారు కదా, అంటే ఈరోజు సాయంత్రం నిర్వహించే భారీ బహిరంగ సభకు మాత్రం 20,000 నుంచి 30,000 మంది పట్టభద్రులు వచ్చే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్తో ఓన్లీ బీజేపీ మాత్రమే లోపాయికార ఒప్పందం కుదుర్చుకుంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు మాత్రమే అవి వెనుక తెరచాటు వెనుక అవి రాజకీయం చేస్తాయి. బీఆర్ఎస్ను కాంగ్రెస్ ఎప్పుడు కూడా పొత్తుతో ఉండదు. ఖచ్చితంగా ఈ పట్టభద్రులకు రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత అవకాశాలు ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే అంటే మేము ఖచ్చితంగా వచ్చిన తర్వాత సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాము. దానిలో భాగంగానే ఇప్పటికే 55,000 పైచిలుకు ఉద్యోగాలు మేము అందజేశాము. ఇప్పటికీ మరి రానున్న రోజుల్లో పట్టభద్రులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.